Hi comrades, this is N S S R advocate. మిత్రులారా, సుప్రీంకోర్టు మన భారత అత్యున్నత అత్యున్నత న్యాయస్థానం హిందూ మ్యారేజ్పై అద్భుతమైనటువంటి ఒక వ్యాఖ్యానం చేయడం, దానిపై ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. మిత్రులారా, Hindu marriage invalid if requisite ceremonies not performed, registration willn't make such a marriage legitimate. Supreme court ఈ విధంగా వ్యాఖ్యానించింది. మిత్రులారా, ఏం చెబుతుందంటే హిందూ మ్యారేజ్ అనేది ఇన్వాలిడ్ ఎప్పుడు కావలసినటువంటి సెరమనీస్ అన్ని జరపకుండా కేవలం రిజిస్ట్రేషన్ చేసి హిందూ మ్యారేజ్ జరిగిందంటే మాత్రం అది చెల్లదు, అది లెజిటిమేట్, చట్టబద్ధం కాదు, అది చట్టబద్ధం కాదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మిత్రులారా, ఏదైతే హిందూ మ్యారేజ్ చేసుకోకుండా కావాల్సినటువంటి హిందూ ధర్మం ప్రకారం కావాల్సినటువంటి క్రతువులు నిర్వహించకుండా ఏదైతే కేవలం రిజిస్ట్రేషన్ హిందూ మ్యారేజ్ అని చెప్పి ఏదో కార్డులు ప్రింట్ చేయించుకుని వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ చేయించేసుకుని హిందూ మ్యారేజ్ అయిపోయిందని చెప్పినంత మాత్రాన అది లెజిటిమేట్ కాదు, will not make such marriage legitimate అని చెప్పి వ్యాఖ్యానించడం సుప్రీంకోర్టు జరిగింది. అంటే హిందూ మ్యారేజ్ యొక్క పవిత్రతని వారు తెలియపరుస్తున్నారు ఈ జడ్జిమెంట్ ద్వారా. కేవలం రిజిస్ట్రేషన్ చేసేసి హిందూ మ్యారేజ్ ప్రకారం రిజిస్ట్రేషన్ చేయించేసుకుని హిందూ మ్యారేజ్ అయిపోయింది అని చెప్పి కేవలం రిజిస్ట్రేషన్ చేయించేసుకుని లెజిటిమేట్ అయిపోతుందంటే అది లెజిటిమేట్ కాదు. Requisite ceremonies not performed, if not requisite perform ceremonies not performed, ఏదైతే కావలసినటువంటి సెరమనీస్ హిందూ మ్యారేజ్ ప్రకారం, హిందూ ధర్మం ప్రకారం, ఆచార వ్యవహారాల ప్రకారం ఏదైతే జరగదో, ముఖ్యంగా హిందూ మ్యారేజ్కి సంబంధించినటువంటి సెరమనీస్ ఏవైతే జరగవో ఆ జరగనప్పుడు అటువంటి మ్యారేజ్ రిజిస్ట్రేషన్ చేసినంత మాత్రాన అది లెజిటిమేట్ కాదు అని చెప్పి సుప్రీంకోర్టు వారు వ్యాఖ్యానించడం జరిగింది. Hindu marriage invalid if requisite ceremonies not performed, registration willn't make make such a marriage legitimate అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం జరిగింది. మిత్రులారా, in recent ruling the Supreme Court clarified the legal requirements and sanctity of Hindu marriages under the Hindu Marriage Act nineteen fifty five. Hindu Marriage Act nineteen fifty five ప్రకారం వారి ఈ జడ్జిమెంట్లో ఎటువంటి క్రతువులు జరగాలి ఏంటి అన్నది పక్కగా చెప్పడం జరిగింది, రూలింగ్ ఇవ్వడం జరిగింది. The court emphasized that for a Hindu marriage to be valid it must be performed with the appropriate rites and ceremonies. Rites and permanent ceremonies ప్రకారం ఆ మ్యారేజ్ జరిగి ఉండాలి. సచ్ యాజ్ సప్తపది, అంటే సప్తపది seven step around the sacred fire సప్తపది జరిగి ఉండాలి. If included, అది కూడా ఈ యొక్క రైట్స్ అండ్ సెరమనీస్లో భాగమే సప్తపది. అదేవిధంగా and proof of these ceremonies is essential in case.
ఇవన్నీ కూడా ఒక వ్యాలిడ్ మ్యారేజ్, ఒక హిందూ మ్యారేజ్ జరిగిందని చెప్పేసి చెప్పేందుకు ఒక ప్రూఫ్ అని చెప్పి చెప్ప చెప్పడం జరిగింది. అదేవిధంగా కేవలం ఏదో వెడ్డింగ్ కార్డు తీసుకెళ్ళి ఒక ఫోటో దిగి దాన్ని తీసుకెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించేసుకుని హిందూ మ్యారేజ్ అయిపోయిందని చెప్పి ఇలాంటివన్నీ కూడా ఈ మధ్యలో బాగా పెరిగిపోయినాయి. సో హిందూ ధర్మం, హిందూ మ్యారేజ్ యొక్క పవిత్రతను పెంచేందుకు ఈ యొక్క తీర్పు ఉపయోగపడుతుందని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. This is N S S R advocate. If you have any problem, please contact nine double eight double five nine zero nine five nine.